డాబాలో రోటీలకు వచ్చినాము. మా చెల్లెలు, మా పెద్ద కొడుకు. చెప్పు శ్రీకాంత్, ఇక్కడ చూడు. మా పెద్ద కొడుకు ఇందా కోంటాసు, మా మరిది రాజేష్, నేను నేను కూడా వచ్చినాను రోటీలు తినేకి. ఇంకా రోటీలు రాలేదు, రోటీస్ చెప్పినాము, టెన్ రోటీస్ చెప్పినాము.
అక్కడ హోటల్ కదా చెప్పేది డాబాను.
ఇదో ఫ్రెండ్స్, ఈ కార్లో వచ్చినాం ఫ్రెండ్స్ ఈరోజు మా పెద్ద కొడుకు కార్లో.
హాయ్ ఫ్రెండ్స్, ఛానల్ అన్నారు.
టమోటా కర్రీ, టెన్ రోటీస్, బెండి ఫ్రై వెయిట్ చేస్తున్నాం.
మేమేమో
టమోటా కర్రీ సూపర్గా ఉంది.
नहीं नहीं, वो दही पैकेट वाला है क्या? पैकेट वाला नहीं। नहीं नहीं नहीं, तुम लोग पैकेट से डालता है, तुम लोग बनाता है दही को इधर।
గరం నై కూల్ అయి.
చాలాగా
డాబా రోటీ టేస్ట్ అదుర్స్. ఓన్లీ తినేకే పుట్టినాం మేము, వేరే పని అయితే ఏంది లేదు. తినేయడము, తినేటి వీడియోలు పెట్టడము, వేరే పని అయితే వద్దు మనకి.
ఆ రసం ఎన్నో
మీరు తిని చూడండి.
అట్లే పెట్టేం కాదు.
ఒక్కలు వేసుకున్నాను ఇప్పుడు పెడితే వేసుకున్నాను వేసుకుంటే
చాలు చాలు,
పెరుగు ప్యాకెట్ పెరుగు కాదబ్బా. నాకు తెలుగు అక్కడ పెట్టాను.
నువ్వు తిన. మనం తినేది ఎవరు చూస్తారు శ్రీకాంత్? ధర్మారం అంతా చూడాలి కదా.
ఏంది దాల్చా ఇది?
దాల్ దాల్
ఫోన్ వస్తుంది.
బాబాయ్.
బాబాయ్ తెలుసా, కట్ చేయి.